ఈ సిరీస్లో సెకండ్ క్వశ్చన్, ఇవ్వబడిన పటంలో 4 బిందువులలో ప్రతిసారి 2 అక్షరాలు తీసుకొని సరళ రేఖకు పేర్లు రాయడానికి సాధ్యమయ్యే విధాల సంఖ్య అని అడిగాడు. Number of all possible ways for naming the given line choosing only 2 letters at a time from the 4 given points అన్నాడు. యాక్చువల్గా ఒక స్ట్రైట్ లైన్కి పేరు ఎలా పెడతారు అంటే ఆ స్ట్రైట్ లైన్ మీద ఏ 2 పాయింట్స్ అయినా తీసుకొని పేరు పెట్టచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పి అనే పాయింట్, క్యూ అనే పాయింట్ ఉంటే ఈ స్ట్రైట్ లైన్ని పీక్యూ లైన్ అనొచ్చు. అంటే ఏ 2 పాయింట్స్ అయినా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా నేను ఈ స్ట్రైట్ లైన్ని ఏబీ లైన్ అని పిలవచ్చు, బీసీ లైన్ అని పిలవచ్చు, సిడి లైన్ అని పిలవచ్చు, ఏడి లైన్ అని పిలవచ్చు. వాడు అదే అడుగుతున్నాడు, ఎన్ని రకాలుగా సాధ్యమవుతుంది, ఎన్ని విధాలుగా సాధ్యమవుతుంది. ఇలాంటి దాన్ని ఈజీగా చెప్పడానికి ఫార్ములా n into n minus 1/2 వాడచ్చు. ఎన్ అంటే ఇక్కడ ఎన్ని నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని లెటర్స్ ఉన్నాయి, 4. 4 into 4 minus 1 3/2. So 2 రెళ్ళ 4 cancel పోతుంది, 2 మూళ్ళ 6. అంటే ఈ స్ట్రైట్ లైన్కి మనం 6 విధాలుగా పేర్లు పెట్టచ్చు. So option 2 is the right answer.